తీసుకున్నా మహేష్, అందరూ వచ్చారు.
యజమాన్యస్య సకల ఆయుష్యాభి ఆరోగ్యత దీర్ఘ మార్కండేయాయుష్యాభివృద్ధ్యర్థం యజమాన్యస్య సంపూర్ణ యజమాన్యస్య రాజయోగే శ్రీ మహాజనాకర్షణ యోగ్యతా ప్రసాద సిద్ధ్యర్థం మహాకాళి మహాసరస్వతి శ్రీ మహాగ్రామ దేవతంకమ్మ తల్లి దేవత ప్రథమ వార్షికోత్సవ సందర్భకాలే అభిషేక అనంతరే విశేషితః దేవీ కుంకుమార్చన పూజాంచ కరిష్యే.
ఓం
ఓం తదంగ కలశారాధనం కరిష్యే. అంబః పూర్ణ కలశమాదాయ కలశం గంధపుష్పాక్షతైరుభ్యస్యాః కలశస్యోపరి హస్తం నిధాయ.
గంధపురి గ్రామ దేవతాభ్యో నమః. అంకమరాయ దేవతా గ్రామతల్లి దేవతా ప్రీత్యర్థేనాః.
ఓం జాతవేదసే దుర్మామసోమరాతి యజోనిదహాతి వేదః తనః పరి
పూర్ణతాయుష్యాభివృద్ధిరస్తు. గ్రామతల్లి అమ్మని అంకమ్మతాయి దేవి అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. గ్రామతల్లి అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
మీరు ఇస్తారు. సౌభాగ్యమస్తు, సౌమంగళ్యం చాస్తు, దీర్ఘ సుమంగళి యోగ్యత ఫల ప్రసాద సిద్ధిరస్తు,
ఇంటూరి వారి యోగదా ఇంటూరి వారి కుటుంబ వంశాభివృద్ధిరస్తు. ధనధాన్య
దీర్ఘాయుష్మాన్ భవ.
లక్ష్మీదేవి సముదాయక అభివృద్ధి.
కామ్యార్థ సిద్ధిరస్తు. శ్రీ గ్రామ దేవత అంకమ్మ తల్లి దేవత సంపూర్ణ అనుగ్రహ ఫల ప్రసాద సిద్ధిరస్తు, ఐశ్వర్యాభివృద్ధిరస్తు, ఆయుర.
ఇంటూరి వారి కుటుంబాభివృద్ధి.
తెలుగు ప్రజలకు అలాగే ఈ నియోజకవర్గ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ నియోజకవర్గ ప్రజలపై అలాగే ఈ రాష్ట్ర ప్రజలపై ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అలాగే మన కందుకూరు ప్రతిష్టని మీ అందరికీ కూడా తెలుసు. అంకమ్మ తల్లి గ్రామ దేవత ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ముఖ్యంగా పట్టణ ప్రజలకు అలాగే నియోజకవర్గ ప్రజలందరికీ ఆ అంకమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ప్రథమ వార్షికోత్సవం మీ అందరికీ కూడా తెలుసు. గతంలో ఈ టెంపుల్ ఎంత ప్రసిద్ధిగాంచిందో ఈ నియోజకవర్గ ప్రజలకు అలాగే పట్టణ ప్రజలకు కూడా ఏ విధంగా డెవలప్ చేసి కన్స్ట్రక్షన్ చేశారో, తర్వాత వచ్చి మనం కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ ఏదైతే టెంపుల్లో ఉన్న బ్యాలెన్స్ వర్క్లు కానీ కమిటీ సభ్యులు కూడా లాస్ట్ టైం ఒకసారి కలవడం జరిగింది. మనం కూడా ఈ టెంపుల్ని ఏ విధంగా ముందుకు తీసుకొని పోవాలి, ఈ టెంపుల్కి ఏ విధంగా ఇన్కమ్ సోర్స్ పెంచాలి, అలాగే షాపింగ్ కాంప్లెక్స్ కూడా ఆల్రెడీ మంత్రివర్యులు గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆ షాపింగ్ కాంప్లెక్స్ కూడా త్వరలోనే భూమి పూజ కార్యక్రమం చేసి ఈ టెంపుల్ని ఈ ఈ కందుకూరు పట్టణ ప్రజలకి ఈ టెంపుల్కి వచ్చే ఇన్కమ్ సోర్స్ కూడా పెంచి ఈ ఈ టెంపుల్ని దినదినంగా అభివృద్ధి చెందేదానికి మేమందరం కూడా కృషి చేసి, అలాగే కమిటీ సభ్యులతో కూడా కలుపుకొని, అలాగే ఈ పట్టణ ప్రజలను కూడా కలుపుకొని ఈ టెంపుల్కి మంచి పేరు తెచ్చే విధంగా గొప్ప, అలాగే మనం ఈరోజు మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా వస్తానని చెప్పారు నిన్న. ఆయన కూడా ఈరోజు చాలా కార్యక్రమాలను బట్టి రాలేకపోయాడు. మనం ఆయన పెద్దల సహాయ సహకారాలతో, అలాగే ప్రభుత్వ సహాయ సహకారాలతో, వాళ్ళందరి సహాయ సహకారాలతో ఈ టెంపుల్ని ముందుకు తీసుకొని పోతారని చెప్పి, అలాగే మనందరం కూడా చూసాం వరదలు వచ్చి రాష్ట్రం ఏ విధంగా ఇబ్బందులు పడతా ఉందో విజయవాడ ప్రాంత ప్రజలు వాళ్ళందరూ కూడా వినాయకుని విశ్వేశ్వరుని ఆశీస్సులతో అందరూ కూడా తేరుకోవాలని చెప్పి జనసేన సమస్యలకి ఆ ప్రాంత ప్రజలందరూ కూడా రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.